జరుగు జరుగు, నువ్వు ఇటురా, నువ్వు ఇటురా, ఇక్కడ చెప్పు.
మొత్తం ఇగో గోడలన్నీ కూలిపోయి చూడండి ఫ్రెండ్స్ ఎలా కూలిపోతున్నాయి అట్టిగానే మొత్తం మనకు ఏదో ఈమె చూడు. హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే గుడ్ మార్నింగ్. ఇంటి పని అయితే ఇక గోడలను కూలగొడుతున్నాను. అటు నుంచి తాత అయితే మొత్తం సాఫ్ చేస్తాడు. ఆల్రెడీ మా ఆయన చూపెట్టింది కూడా. ఇక్కడైతే మా పాపని స్కూల్కి పంపడానికి నేను వంట రెడీ చేస్తున్నాను అనమాట. కూరగాయలు ఏం లేవు, అందుకని ఇక ఆమెకైతే పోపు అన్నం వండేసి తాలింపు వేస్తున్నాను. ఆమె కూడా ఓకే అండి, అందుకోసమే తాలింపు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. అన్నం అయితే ఉడికింది. ఇక మాకు తర్వాత పప్పు అందరికీ వండాలి, పని చేసే వాళ్ళకి. ఇది మొత్తం అటు తీసుకెళ్ళాలన్నమాట సామాను. అంత ఏం సామాన్ లేదు కానీ ఇక తీసుకెళ్ళబడుతుంది. మా చిన్న పాప అయితే ఇంకా లేవ్వలేదు,
ఇప్పుడు లేస్తుంది సౌండ్.
సౌండ్కి లేస్తుంది. ఇక ఆమె లేచే వరకు నా పని అయితే కొంచెం కంప్లీట్ అవ్వాలా వంట అయితే. తర్వాత మొత్తం సామాను సర్దే వరకు ఆమె కూర్చొని ఉంటుంది కానీ లొల్లి తప్పుతుంది అనమాట.
చాయ్ పెట్టలే
పెడతా ఇప్పుడు అందరికి పెట్టాలి. ఇద్దరు ముగ్గురినైతే కైకిలు పెట్టినాం. ఇక మా ఆయనకు మంచిగా లేదు, లేకుంటే ఆయన కొంచెం హెల్ప్ చేస్తుండే కానీ అదే కొంచెం ఇక మా ఆయనకు అంత ఇలాంటి పని రాదన్నమాట.
నేను.
వేరే పని అంతే చేస్తారు కానీ చేయని పని ఇలా మట్టి పిసుకుడు గోడలు గీడలు చేసుడు ఏం రాదు పాపం. ఓ పాల ప్యాకెట్లు తెప్పు, పెద్ద పాల ప్యాకెట్.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే మొత్తం ఇదంతా షెడ్ అంతా తీసేస్తున్నాము. సో ఇంతకుముందు వీడియో చెప్పాను కదా, అంత అయితే సాఫ్ చేపిస్తున్నాము. ఇదంతా ఇదంతా ఇదా క్లియర్ చేస్తున్నాము. పొద్దున ఈ పాప అయితే వచ్చింది, మా తాత వాళ్ళ మనమరాలు అనమాట. మా చెల్లి అయితే ఇదంతా సాఫ్ చేపిస్తున్నాం. ఆమె అద్దనం కూడా ఇక్కడ నిలబడ్డది, ఇదంతా చెత్త వేస్తుంది. నేను కాలబెట్టిన. సో మళ్ళీ ఈమె నేను కూడా కాలబెడతా అని అంటుంది. సో మా తాత అయితే అక్కడ మొత్తం చేస్తుంది. నేను కూలి పని పెట్టేశాను, ఇంకో ఇంకోరిని పెట్టాను. ఇదంతా అయితే క్లియర్ చేద్దామని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదంతా మొత్తం పీకేయాల. పీకేసిన తర్వాత అయితే మొత్తం చేస్తారు. మావాడైతే మా పాప కోసం టిఫిన్ లంచ్ బాక్స్ రెడీ చేస్తుంది. ఎందుకంటే మళ్ళీ ఆమె స్కూల్ పంపిస్తే మంచిగా ఉంటే ఇదంతా ప్రాబ్లం ఉంటుందని. సో ఇది చూడండి ఎంత చెత్త ఉన్నదో షాప్ మొత్తం మీద ఎలుకలంతా జమ చేసినాయి, ఏదేదో ఉన్నాయి పాల ప్యాకెట్లు ఇవన్నీ. చూడండి ఇదంతా ఇదంతా అయితే ఇట్లా ఉంది. ఇదంతా మొత్తం తీసేస్తున్నాం ఇక. ఇదంతా పోయినా ఇక ఏం లేదు దీంట్లో. చూడండి మొత్తం మొత్తం అంతా ఇటు నుంచి అటు మొత్తం లోపలికి వెళ్ళిపోయింది. సో అందుకోసం అయితే తీసేస్తున్నాము. మా పాప ఇక్కడ ఆడుకుంటుంది. వాళ్ళ అమ్మ మొత్తం మమ్మీ మొత్తం లోపల వర్క్ చేస్తుంది. నేను పట్టుకుని ఇక్కడ కూర్చున్నాను. ఇవంతా ఇప్పుడమైతే అయిపోయింది ఫ్రెండ్స్. ఇది మొత్తం అయితే తీస్తారు, రేకులు తీస్తారు. ఇక మా మేకప్ పిల్ల అస్సలు తింటలేదు. ఇది ఈ మేకపిల్ల వచ్చింది మా పాప దగ్గరికి. తింటది తింటది తింటది.
వీళ్ళైతే ఇక్కడ తింటున్నారు చూడండి. చైత్ర పాప పాపం స్కూల్కి రెడీ అయింది కానీ ఎవరు పోలేదని ఆటో అతనైతే తీసుకెళ్ళలేదు. తింటున్నారు ఇక్కడ. ఇగో మా కృతిక పాప అయితే అన్నం తింటుంది. హాయ్ చెప్పు కృతిక. ఇక్కడ అయితే మొత్తం కూల్చేస్తున్నారు. సామాన్ మొత్తం ఇక్కడ పెట్టేసాము. ఇగో ఇక్కడ మొత్తం చూడండి, ఇది ఈ రూమ్ మొత్తం నిండింది. ఫోటో రూమ్ అయితే ఇగో బోళ్ళు బొచ్చలు బట్టలు. ఇక్కడైతే అన్నం ఇక పప్పు వేసేసాను వాళ్ళకి, పని చేసే వాళ్ళకి అనమాట. పని చేస్తున్నారు మొత్తం. మా బొమ్మలు నాకు మొత్తం వర్క్ చేస్తున్నారు అనమాట. పైన కింద ఈ తాత ఇక మొత్తం మా నాన్న ఆయన అయితే ఇగో మొత్తం కూల్చేస్తున్నాడు మొత్తం. మా నాన్నని కూడా రమ్మన్నాను. ఇది ఒక కిచెన్ మొత్తం ఇట్లా అయింది చూడండి. పైన మొత్తం రేకులు అయితే తీసేసారు. రేకులు తీసేసిన తర్వాత ఇది అన్నమాట చూడండి కిచెన్ పరిస్థితి. ఇది మొత్తం గందరగోళం అయిపోయింది చూడండి. ఇంటికి కూల్చేస్తున్నాం మొత్తం మట్టి గోడలు అయితే ఇగో ఇలా కూలిపోయినాయి. అందుకే మొత్తం కూల్చేస్తున్నాం. ఇది మొత్తం కూలగొట్టేస్తున్నారు. మా నాన్న అయితే అక్కడ చేస్తున్నారు చూడండి. ఇగో మా కృతిక పాప అక్కడ ఆడుతున్నాను.
జరుగు జరుగు, నువ్వు ఇటురా, నువ్వు ఇటురా, ఇక్కడ చెప్పు,
మొత్తం ఇగో గోడలన్నీ చూడండి ఫ్రెండ్స్ ఎలా కూలిపోతున్నాయి అట్టిగానే మొత్తం అయితే ఏదో ఈమెను చూడు
ఇట్రా బేట ఇట్రా. ఇది మొత్తం చేసిన మొత్తం తీసేసినాం ఆల్రెడీ. ఇది మొత్తం తీసేస్తున్నాం. మా తాత అయితే అన్నాడు ఇది అట్టిగా పడిపోతున్నాయి గోడలండి, ఏం లేకుండా దమ్ము అట్టిగా ఉన్నాయి. సో ఇదంతా అయితే కూలిపోయింది ఇప్పుడు. ఇదిగో ఇట్రా, ఇట్రా బెట్రా, పడుతుంది మేము పడుతుంది, పడుతుంది మరి పడుతుంది. ఇగో ఇంత మొత్తం అయితే కూల్చేసినాం ఇక. ఇది చూడండి అంతా తీసేస్తాం. ఇప్పుడు ఓపెన్ పైన కూడా ఏం లేదు. ఇటు షెడ్ దుకాణం షెడ్ ఉంది, ఇటైతే మొత్తం తీసేసినాము. ఇది కూడా పడేస్తారు. ఇది మొత్తం అయితే క్లీన్ చేస్తాం. ఇది కొద్ది పాప ఇక్కడ ఆడుకుంటాను. బిడేట్రా పడతా నేను ఇట్రా పడతారా ఏం లేదు, మొత్తం తీసేసింది. మొత్తం అంతా చెత్త అయితే అటు జమ చేస్తుండ్రు. ఆ రేకు కూడా పైన ఇటు తీసేసినాం. ఇప్పుడు ఇట్రా నువ్వు ఇట్రా, షాక్ బుక్రా షాప్ అద్దు అద్దు తీయకు, ఎవరు వస్తారు అట్లని. ఇట్రా ఇటు ఉండు ఇట్రా.
నీ వంట రూమ్ ఎట్లయింది?
चार चार महिने दोन దొంగలు माझ्या घरात असा पडत नाही.
మా తాత ఏమంటాడు, దొంగలు వచ్చి పలగొడతాను చెప్తాను. మొత్తం తీసేస్తాను అది.
కాదు, ఇదైతే పడుతుంది అది ఆ గోడ.
అది ఇటే ఇటే అటే పడేస్తారు. అది
ఇక్కడ అటు మొత్తం సామాన్ ఉన్నాయి.
ఎటు ఇటే పడేస్తారు మరి.
అటు సామాన్ లేదా టేబుల్? ఇది ఎట్లా కూలిపోతుంది మరి?
కూలిపో.
कोणता
ఇది ఇది
या याला काय नाही राहो की हे नाही
ఇది ఉంచాలా
ఏ తాకు చిన్న
राहो त्याला काय हो
ఉంచాలా ఉంచాలా
పైన తీసేద్దాం, ఏం కాదు, కొత్తది కట్టాలి.
ఉండని ఉండని కడతావు కడతావు
ఆ దాంతోనే కొత్తది కట్టాలి. అది చూడు, ఇట్రా నేను చూపి ఇట్రా, నువ్వు రావు, ఇటు చూడు, ఇటు చూడు, ఎలుకలు చూడు.
పోదు ఇప్పుడు ఏం కాదు దానికి తెలుసా. ఎలుకలు ఇప్పుడు కొట్టవు ఇక, మొత్తం రేకులు పెడతాం కదా,
అయితే ఇది ఎట్లయినా కట్టాల్సిందే కదా కూల.
తీసేస్తారు అట్టి వెళ్తాయి అవి రేకులు. ఇవి తీసేసి ఇదంతా క్లీన్ చేస్తాం. లేదు ఇప్పుడు ఏం లేదు, మళ్ళీ డబ్బులు రాబడుతుంది నీకు.
అది ఇగో
తిన్నదా? పెట్టిందా నోట్లా? పుట్టినా అసలు ఆక ఆచే ఆచే ఆచే.
అది తీసుకెళ్దాం, ఇది ఒక్కటి మిగిలింది.
तिले रंजीने से आता कारुणी से.
ఆమెకి ఏం లేదు ఇక తినుడే. ఏంటి ఇది ఏమున్నది దాంట్లో?
ధనియా
కృతికా ఇట్రా పెట్రా.
పెట్టేస్తలేదు. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే కిచెన్ మొత్తం వెళ్ళిపోయింది. చూడండి పూల కొడుతున్నారు. మా ఆయన అక్కడ కూర్చొని ఉన్నారు. ఇటు మొత్తం ఇగో ఈ తాత అయితే ఇది తవ్వుతున్నారు చూడండి. అటు కోళ్ళ మొత్తం ఇట్లా పూల కొడుతున్నారు. రేకులు నుంచి అయితే కూరలు ఆటోమేటిక్ నించారు.
మొత్తం కూల్చేసింది మావిడ దీనంగా చూస్తాను. నైట్ ఇక్కడ ఉండడం అంటే అది మొత్తం తీసేసిండ్రు. మొత్తం ఓపెన్ క్లియర్ చేస్తాను. ఎండ ఘోరం కొడుతుంది.
నువ్వు పని చేస్తలేవు.
నేను చేస్తాను నేను చేస్తాను చెప్పి నేను పని చేసినాడు చేయనా? మామ అన్నం తింటాను. మా రాత్రి ఎక్కడ పండుకోవాలని ఆలోచిస్తాను. అక్కడ బయట ఇద్దాం మంచం ఇది.
నేను ఇక్కడ పిల్లలు నేను ఇక్కడ పడుకుంటాను ఉంటాను.
అయితే
అయితే
కింద కావాలి కదా సామాన్ సద్రవాన్ని.
కింద కాదు,
होगा हवा तिकडे हवा
అట అటు పండుకోమని తాత అక్కడ పండుకోమంటాను.
ట్రాక్టర్
ఫుల్ ఎండ కొడుతుంది. ఇంకా తాత మియా
काय कसा बसून
మియా మస్తు కూర్చున్నాడు మనోడు.
हा देखो.
ఐసా బాత్ కరా,
हा माझं खूप आहे वाटायला आहे त्याची पैसे.
నేను లాగుతాను ఉంటాడు.
బుర్రబండి
ఇప్పుడైతే మొత్తం ఇది చేసుడు అవుతుంది. మా పాప ఇక్కడ కూర్చున్నాం, మంచం పైన వేసినాం. ఆ మంచాలు ఆడ బయట పెట్టినాం రోడ్డు పంట. మా పాప అయితే ఇప్పుడు కర్బూజా తింటుంది. ఏం తింటా బేటా? తింటావా? ఈమె నీళ్ళు తాగుతుంది. ఇప్పుడు మొత్తం ఇప్పేసినాము. చూడండి ఎండ బాగా కొడుతుంది. ఇవైతే ఇప్పుడు నిలబెడుతుంటారు పోల్స్. ఎంత టైం ఇక్కడ వాళ్ళు చేస్తాను కాబట్టి కైకిలను పెట్టేసినామని చెప్పినాం కదా ఇంతకు ముందే.
మాకేం చేయరాదు కాబట్టి ఇక్కడ నిలబడ్డా చేసేదంతా
సో ఇప్పుడైతే మొత్తం చేస్తున్నారు. మా తాత అక్కడ కూర్చొని ఎటో పోయిండు, మొత్తుకుంటున్నాడు, పండుకున్నాడేమో.
అనుకోలే. అటు షాప్
షాప్కి చూస్తాడా, షాప్కి చూస్తుండు. ఇలా నిలబడి ఇది చూస్తుండ్రు, లేవలింగ్ లేవలింగ్ చూస్తుండ్రు. ఇటుకా ఇది పెట్టేసి పెట్ట పెట్టే ఇటు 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 ఇటు. ఈరోజు నైట్కి ఎట్లైనా కొట్టేయాలనిపిస్తుంది. ఇప్పుడైతే దగ్గర దగ్గర రెండు మూడు అవుతుంది టైము. సాయంత్రం వరకు అయితే మొత్తం కంప్లీట్ కావాలని చెప్పేసిన.
మా చెట్టు మొత్తం ఎండకి ఎండిపోయింది.
చెట్టు ఎండ కాదు, అది అగ్గేసింది.
అదే అగ్గి
అగ్గేసింది కింద. ఇప్పుడు పొద్దున స్టాప్ చేసినాం కదా.
మైలేపు చెట్టు
మా వంట రూమ్ చూడండి, మా ఆవిడ ఎట్లా ఉంది ఇప్పుడు, గడచ ఎట్లయింది.
అది కూల్చేస్తాం ఇప్పుడు.
ఇది కూల్చేస్తారట మళ్ళీ ఇప్పుడు ఈమె.
నేను కాదు నువ్వు, ఇగో వాళ్ళు.
నేను కూల్చేస్తా. ఏ షెడ్ వేస్తున్నాము, అయిపోయింది. పైన మొత్తం సెటప్ చేసిండ్రు. మా తాత అక్కడ కూర్చున్నాడు. తాత చూడు పని చేస్తాడు. మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది పైనుంచి కింద. అంకరైందా? రబ్బర్ అంకరైందట చూడండి. అది పెట్టి పెట్టి లేపిండు మొత్తం. అవి గుంజలు ఇవి తీసిండు పైనుంచి కిందికి. ఈ పాత గుంజలు అన్నట్టు సిమెంట్. ఇంకా ఇప్పుడు వెల్డింగ్ నడుస్తుంది మొత్తం వర్క్ అంతా. పైన అయితే మొత్తం సెటప్ అయిపోయింది. ఇప్పుడు ఇంకా రేకులు కొట్టేస్తే అయిపోతున్నట్టు. చూడండి మొత్తం సెటప్ చేస్తుంది అంతా.
సో నైట్ అయిపోయింది మొత్తం, నైట్ అయిపోయింది మొత్తం. ఇప్పుడైతే ఇంకా కాలేదు ఫ్రెండ్స్. ఇగో చూడండి మొత్తం పైన అయితే కొట్టేది ఉన్నది. ఇటు సై ఇటు అయితే కొట్టేసిండు. ఓ మా పెద్ద బావ అయితే పైన కొట్టలేదు కదా అంటున్నాడు. ఇటు కిచెన్కి కొట్టేసిండు. ఇగో అందరు ఇక్కడ నిలబడి ఉన్నారు. మేస్త్రి చూడండి. ఇటు అయితే కొట్టేటి ఉన్నాయి, సగం కొట్టేసిండ్రు. మొత్తం నైట్ అయిపోయింది.
మా బావ ఏమో మా ఆయనకు చెప్తాండు ఇట్లా కొట్టుమని అంటే సరే అంటాను. ఇక్కడైతే కొడుతున్నారు ఫ్రెండ్స్. ఇగో మా తాత అక్కడ చేసి అక్కడ మా పాప అయితే ఇక్కడ పడుకుంది. ఇదిగోండి పాప మీద షాప్లోనే పడుకోబెట్టేశాను. వంట అయితే ఇక్కడే చేస్తున్నాను ఈరోజు మొత్తం. ఇక్కడైతే పడుకుంది. సామాన్ మొత్తం ఇక్కడ ఎక్కడిది అక్కడే ఉందన్నమాట. ఇదిగోండి ఇక్కడ మొత్తం ఇలా నింపేసాము. వంట అయితే ఎగ్స్ పెట్టాను. ఇక మా ఆయన, నేను, మా పాప, మా డాడీ కూడా ఉన్నాడు. అన్నం అయితే వండేసాను. టమాటా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఆల్రెడీ తాలింపు అయితే వేసేసాను. ఇదిగో ఉడుకుతుంది అన్నమాట. ఇక ఈరోజు అయితే ఇక్కడే పడుకున్నాడేమో. అక్కడ మొత్తం డస్ట్ అయితే ఉంది చాలా. ఇక నేను గిరాకీ చూసుకుంటా చేస్తున్నాను అన్నమాట. చూడండి ఇక్కడ నుంచి కనబడుతుంది కదా. ఇక రేక రేకులు అయితే కొట్టేస్తున్నాం ఫ్రెండ్స్. పైన ఇంకా కొట్టలేదు, మొత్తం ఓపెన్ ఉంది. ఇక ఓపెన్ ఉంది కదా, మస్తు గాలి అయితే మస్తు గాలి వస్తుంది, చల్లటిది గాలి వస్తుందని ఓపెన్ అయితే పెట్టలేం కదా.
ఇప్పుడైతే అన్నం తినేస్తున్నాం. ఇక మా పాప అసలు లేదు. మా చైత్ర పాపనైతే మా అత్త ఇంటికి పంపించిన.
అగో
మా తాత ఇక్కడ కూర్చున్నాడు. మొత్తం పందిరైతే ఏం కంప్లీట్ కాలేదు ఫ్రెండ్స్. ఇంకా పైన అయితే ఓపెన్ ఉంది, ఇంకా పైన ఏం చేయలేదు. ఇప్పుడు టైము తొమ్మిదిన్నర అవుతుంది. ఇప్పుడైతే వెల్డర్స్ ఉన్నారు, ఇంకా కంప్లీట్ కాలేదు. రేపు అయితే మొత్తం కంప్లీట్ చేస్తామని చెప్పారు.
రేపు అవుతుంది కంప్లీట్. రేపు బాధ పడకుండా రేపు అయిపోతుంది, కంప్లీట్ అయిపోతుంది, కింద మీద అంతా.
రేపు కంప్లీట్ అయితే చెప్తాడు తాత. మామ అయితే ఉండమని చెప్పాను, ఎందుకంటే మొత్తం ఓపెన్ ఉంది కదా ఇక్కడ, నాకైతే భయం అనిపిస్తాయి కొద్దిగా, ఒకరు ఉంటే నాకు మంచిగా అని. మా తాత కూడా పండుకోమంటున్నాను.
ఇగో ఇక్కడనే ఓపెన్ ఉంది, కరెంట్ వైర్ మీదకెళ్ళి ఉంది.
మా ఆవిడైతే అటు షాప్లో ఉంది, అక్కనే వంట చేసినాం, ఎగ్ కర్రీ చేసినాం, టమాటా చట్నీ చేసింది మా ఆవిడ.
ఇగో ఓపెన్ కరెంట్ వైర్ మీద ఉంది.
ఓపెన్ కరెంట్ వైర్ పైన ఉంది అంటాం తాత. రేపైతే అన్ని పెట్టేస్తాము. విశ్వత్ గాడు ఈ బండి అంతా మొత్తం విషయం మొత్తం చెత్త చెదారం ఉంది ఇప్పుడైతే. రేపైతే మొత్తం పెట్టేసి క్లీన్ చేస్తాం ఫ్రెండ్స్. అక్కడ డోర్ పెట్టేది ఉన్నది ఇంకోటి. ఎటు చిన్న దా తినేద్దాం రా. బాయ్ చెప్పాడు, బాయ్ చెప్పు.
నల్లగా తులా घालना घाटा घाल.